Hi, welcome to Kanuru Kaburulu. మేము చూడండి ఇక్కడ బెంగళూరులో మయూరి రెస్టారెంట్కి వచ్చాము. మేమందరం ఫ్రెండ్స్. మా విజయ, విజయ వాళ్ళ అమ్మాయి, మా ప్రసాద్ని నలభై సంవత్సరాల క్రిందట నేను బెంగళూరు తీసుకొచ్చాను. ఆ ప్రేమతో మమ్మల్ని ఇక్కడికి వీళ్ళందరూ తీసుకొచ్చారు. వాళ్ళ వైఫ్ విజయ చూడండి. హలో ఫ్రెండ్స్, ఇక్కడ మయూరిలో మయూరికి వచ్చి మేము మంచి అరిటాకు భోజనం తిన్నాము. చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉంది. మీరు కూడా ఎప్పుడైనా వస్తే ఇక్కడ అరిటాకు భోజనం తినండి. మా వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా ఫన్నీగా ఉంటుంది ఫ్రెండ్స్.
నైన్టీన్ ఎయిటీ త్రీలో ఫస్ట్లో వచ్చాం బెంగళూరు. ఏషియన్ గేమ్స్ అప్పుడు.
అది ఫ్రెండ్స్, అప్పుడు వచ్చినప్పుడు మేము తన దగ్గరికి వచ్చామన్నమాట. బాయ్. యాడ్ చేస్తే
మామూలుగా ఎక్కేసిన రాంగ్ రమేష్ వస్తుందా తెలియదు మరి మన వాళ్ళు ఎవరు నీకు కాల్ చేయలేదా?
పద్మావతి మా ఇద్దరిని మా ఇద్దరిని తీయి.
సరే సరే, రమేష్ చేయాలా? ఓకే సరే, రైట్ రైట్ రైట్, సరే సరే చేస్తారు అయితే. ఓకే.
మేమందరం కూడా ఎయిటీన్ ఇయర్స్ తర్వాత కలుసుకున్నాం. మా ఫ్రెండ్ విజయ బెంగళూరు వచ్చామన్నాం కదా, అంతకుముందు ఎయిటీన్ ఇయర్స్ బిఫోర్ అయితే టూ ఇయర్స్కి ఒకసారి వచ్చేవాళ్ళం. బాగా విజయ బెంగళూరు అంతా కారు వేసుకుని ఇష్టం వచ్చినట్టు తిరిగేసి తినేసేవాళ్ళం. ఈ మధ్య కాలంలో బెంగళూరు రాలేదు. అందరం కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్,
ఇది
అందరినీ. హలో ఫ్రెండ్స్, చూడండి మేము ఇక్కడ మయూరి రెస్టారెంట్కి వచ్చాము. మేము మా ఫ్రెండ్ విజయ ఎయిటీన్ ఇయర్స్ తర్వాత ఇక్కడ బెంగళూరులో కలిసాము. మధ్యలో అంటే విజయవాడలో కలిసాం, కానీ ఇలా కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేసి ఎయిటీన్ ఇయర్స్ అయింది. ఏ విజయ, అవును కదా? ఇప్పుడు అనుకోకుండా బెంగళూరు మా మేనకోడల గురించి వచ్చి ఇక్కడ విజయాన్ని కలిసాము. అందరూ సరదాగా ఎంజాయ్ చేయడానికని ఇక్కడ మయూరి రెస్టారెంట్కి వచ్చాము అనమాట.
ఎవరు?
Happy enjoy. Bhargavi చేస్తాను, వీడియో చేస్తాను. అందరినీ తీసావా లేదా? మళ్ళీ ఫుడ్ వచ్చాక అప్పుడు
తను అలిగింది ఎందుకని తెలీదు. మీరు కొబ్బరి నీళ్ళు తీసి కొ- కొని ఇచ్చారు అక్కడ మైసూర్లో. తను మూత తాగేసి మూత పెట్టేసి నేను తాగననేసి.
తాగనని అడిగానా?
తాగనని చెప్పావు, తాగలేదన్నావు, తాగేసావు, తాగేసింది.
ఓహో, తాగేసాను.
తాగనని చెప్పానా?
ఆ!
అలిగాను అనమాట పోస్తాను అంటే కోపం వచ్చిందంటావా?
ఆ! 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 వచ్చింది.
ఎందుకు?
ఎందుకని తెలీదు. కారణమేమో తెలీదు.
మీరే చెప్పాలి ఇప్పుడు, అది గుర్తు తెచ్చుకొని చెప్పాలి ఇప్పుడు.
నాకు అసలు గుర్తులేదు, విజయకు గుర్తుంది కొబ్బరి నీళ్ళు తాగి తాగలేదని.
మా అమ్మ ఓ చెప్పి చెప్పి పడి పడి నవ్వేది.
కృష్ణక్క
ఆ!
అంకుల్ మీకు గుర్తులేదా? చాలా ఏళ్ళు. అంటే చాలా సార్లు అలుగుంటారు ఆంటీ, అందుకని ఏది అని గుర్తులేదు.
అంటే అది ఎప్పుడమ్మా మా మ్యారేజ్ అయిన కొత్తలో, అది కనీసం థర్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ చెప్పుంటుంది విజయక్క, అవునా అక్క?
ఆ! అవును.
చూసావా ఎంత మెమరీ ఇవాళ మనం వీడియో చేస్తుంటే కొబ్బరి నీళ్ళు కలిగానని గుర్తొచ్చింది. గ్రేట్ విజయక్క నీ మెమరీ.
కాదు కాదు, కొబ్బరి నీళ్ళు కలగలేదు, దేనికో అలిగారు, కొబ్బరి నీళ్ళు తాగి తాగలేదు అని చెప్పి ఆ కోపం కొబ్బరి నీళ్ళ మీద.
చెప్పానంటావా?
ఆ!
అప్పుడు చిన్నాళ్ళం కదా, అలిగుంటాము, మొగుడు మీద కోపం లేకపోతే ఫ్రెండ్ మీద కోపం
ఆ! ఆ! ఆ!
కదా. చూడు ఇంత హార్ట్ఫుల్గా నవ్వడం అనేది ఇప్పుడు ఓల్డ్ ఫ్రెండ్స్తో ఉంటుంది, వాళ్ళ న్యూ ఫ్రెండ్స్తో అనేది ఇంత ఎంజాయ్ చేయలేము అసలు. అసలు వచ్చేస్తుంది ఆ ప్రేమ, అలా వచ్చేస్తుంది అనమాట. చిన్ని అప్పుడు నువ్వు చిన్నదానివే విజయ, నువ్వు రాలేదు ఇంకా మా ప్రసాద్కి.
నాకు ఆంటీ వంకాయ టమాటా చట్నీ ఎలా చేయాలో చెప్పారు. సపరేట్ సపరేట్గా ఎంచుకోవాలి, సపరేట్ సపరేట్గా నూరుకోవాలి.
అది నీకు టేస్ట్గా వచ్చిందా? బాగుందా? అప్పటికిప్పటికి నువ్వు ప్రసాద్కి చేసి పెడుతున్నావా? అయితే ఒక ఒక వంకాయ టమాటా చట్నీ మాత్రం నా నుంచి చిన్ను బాగా నేర్చుకుంది.
అదే మీరు చెప్పింది నాకు ఐడియా అప్పటి నుంచి నేను అలా సపరేట్ గానే చేస్తాను మీరు చెప్పినట్టు.
అవునా? దాని టేస్టే వేరు, కలిపి వేయించిన దానికిను అలా సపరేట్ సపరేట్గా వేయించిన దానికి టేస్టే వేరు.
వంట టకటకా చేసేస్తుంది లక్ష్మి.
చాలా బాగుంది. అప్పటికిప్పటికి వంట అంటే ఈజీ అక్క, అర డజన్ రకాలన్నా సరే half an hour below one year.
హ్మ్. ఆ!
మళ్ళీ వన్ ఇయర్లో కూడా తెలుసా అన్ని పాత్రలు చెయ్యం, ఒక పాత్రలోనే అన్ని రకాలు వండాలి.
కానీ ఆ అమ్మతో కూడా బావుంటుంది. ఆ!
అది సంగతి.
అంటే
వీళ్ళు పోయి వీళ్ళు ఏంటి చిన్న చాలా రూల్స్ పెడుతున్నావు? హ్మ్.
స్వచ్ఛమైన అరిటాకు భోజనం, పలావ్, పప్పు, చిక్కుడుగాయ, వంకాయ పచ్చడి, రైతా, ఇవన్నీ చూడండి ఎంత బాగా.
హ్మ్.
మనకి విజయవాడలో కూడా అరిటాకు పెడతారో లేదో కానీ బెంగళూరులో మాత్రం అరిటాకు భోజనం బ్రహ్మాండంగా. అసలు మన దగ్గర విజయవాడలో అరి తక్కువ కదా, ఎక్కడో ఒకటి రెండు ఆర్టిఫిషియల్ ప్లేట్లే అంతా కూడా. ఎంత బాగుంది చూడండి, మటన్ పలావ్, వెజిటబుల్ పలావ్.
ఇది
అసలు ఇక్కడ బెంగళూరులో ఇంత స్పైసీగా మష్రూమ్ పలావ్ ఇంత స్పైసీగా బెంగళూరులో అనేది చక్కగా బాగా ఆంధ్ర గుర్తొచ్చింది అనమాట. చాలా బాగుంది.
చిన్నప్పుడు పార్కుకి తీసుకెళ్ళారు. ఆయన ఇట్లా చేయి పట్టుకుని చెయ్యి పట్టుకుని ఇట్లా లేపేశారు చిన్నపిల్లని.
ఆ? ఆ.
అది చెయ్యి ఇదైపోయింది.
ఆ.
ఆ, వెంటనే హాస్పిటల్కి వెళ్ళాము. ఇటు లాస్ట్లో ఏదో హాస్పిటల్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి వస్తా వస్తా ఈ హోటల్కి వచ్చాము.
ఉమ్.
అప్పుడే ఫస్ట్.
మయూరి హోటల్ అప్పటి నుంచి ఫేమస్ అయిపోయారు, ఫ్యాన్ అయిపోయారు మీరు ఈ హోటల్కి.
ఉమ్. అప్పటి నుంచి ఇంకా పర్మనెంట్.
అందుకే మమ్మల్ని కూడా ఆంధ్ర వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చారనమాట.
అవును.
కానీ ఆంధ్ర ఫుడ్ లాగా ఉంది, బాగుంది, స్పైసీగా టేస్టీగా ఉంది.
ఆ, అవును.
కచ్చిన్ను
చాలా బాగుంటుంది ఇక్కడ. అన్వితకి ఫేవరెట్ స్పాట్ ఇది.
అన్వితకు ఫేవరెటా?
ఫేవరెట్.
చిటి నీకు కూడానా? బా, మీరందరూ ఇక్కడ ఫేవరెట్ అనమాట.
ఆహా.
ఏమండి మీ మయూరి హోటల్ అంత ఫేమస్ అనమాట.
అవును మేడం, అందరం కలిసి వెళ్దామంటే
మాకంతా ఆంధ్ర స్టైల్లో ఉంది ఫుడ్, చక్కగా అరిటాకులో పెట్టారు.
మాకు మేము అలా ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా అయిపోయాము.
ఆ? చాలా బాగుంది.
ఇప్పుడు స్కూల్కి పోయినారు వాళ్ళు, వస్తే అంతా ఇక్కడనే మూడు టైం ఇక్కడనే
ఆ. అవునా, ఫుల్ టైం అండి.
వస్తే పోలు ఇంటికి పోరు.
ఇలా మీరు పెడతా ఉంటారు, వాళ్ళు తింటూ ఉంటారు. ఏంటి, మీకు ఎలా ఉంది? బాగుందా? బాగుందని స్లోగా చూస్తావేంటి? ఇన్ని వెరైటీస్ ఇంత టేస్టీగా పెడితే ఎమ్మీగా ఉంది కదా ఫుడ్, అవునా? గుడ్. మా వారికి కూడా ఎమ్మీగా ఉందంటండి. పద్మ నీకెలా ఉంది పద్మ?
బాగుంది.
బాగుంది. నో సాటిస్ఫాక్షన్గా చెప్పాలను,
బాగుంది. నువ్వు
సూపర్ అంటే సూపర్గా ఉందని చెప్పు. అడిగి చెప్పించుకోవటమా? బాగాలేదు ఇది. ఎలా ఉంది? ఆ? అంటే మీ ఫేవరెట్ కాబట్టి
వావ్.
సూపర్. ఖాళీ చేస్తాం అరిటాకు భోజనం ఆనందంగా హ్యాపీగా పొట్ట నిండా తినేస్తాం.
అవును.
లాస్ట్ డెజర్ట్ కూడా చాలా బాగుంది, టేస్టీగా ఉంది. ఇది మనకి ఎట్లుందంటే మన ఇంటి దగ్గర మనం అన్నం పాయసం చేసుకుంటాం కదా, అలా ఉంది.
ఆ, అవును.
కానీ ఇది అన్నం పాయసం కాదు, గోధుమ రవ్వ, తెల్ల గోధుమ రవ్వ అదే కదా.
గోధుమ రవ్వ. ఉమ్, ఆ,
చాలా బాగుంది, టేస్టీగా ఉంది. మొత్తం మీద ఈ మయూరి అపార్ట్ మయూరి రెస్టారెంట్లో మాత్రం అందరూ అన్నీ ఖాళీ చేస్తారు హ్యాపీగా, చాలా బాగుంది.
చాలా బాగుంది. ఉమ్.
మేము మయూరి రెస్టారెంట్లో అన్నీ తినేసాం. మీరు కూడా బెంగళూరు వస్తే ఎప్పుడైనా ఈ మయూరి రెస్టారెంట్ విజిట్ చేయండి. ఓకే, చాలా మంచి ఫుడ్ తిన్నాము ఇక్కడ మేము. విజయవాడ కన్నా చాలా బాగుంది, స్పైసీగా ఉంది, తినాలనిపించింది. అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము. బాయ్ బాయ్.